నమస్తే, welcome back Adivasi Kurradu YouTube channel. So friends, ఈరోజు అయితే ఒక కొత్త బ్లాగ్ ఏంటంటే, ఈరోజు మేము చేపల వేటకి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కొల్లాపూర్ దగ్గర అనమాట. సో ఈ చెరువు పేరు నాకు అంత ఐడియా లేదు, తెలుసుకొని అయితే చెప్తా.
కల్చర్.
ఇది హలో ఫ్రెండ్స్, నేను మీ ఆదివాసీ కుర్రాని. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము చేపల వేటకి అయితే వెళ్తున్నాం చూడండి. ఇది వచ్చేసి ఆ చెరువు చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు చేపల వేటకి అయితే వెళ్తున్నాము. ముందు వెళ్ళే వాళ్ళైతే మా వాళ్ళు. సో ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి చేపలు పడితే మీకైతే చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే చెరువు దగ్గరికి అయితే వచ్చినాం మేము. చుట్టూరా ఇది వచ్చేసి ఆ చెరువు ఫ్రెండ్స్. ఈ చెరువు పేరు వచ్చేసి వచ్చి జానల చెరువు అంట. నాకు కూడా తెలియదు, నేను మొదటిసారి వస్తుంది ఇక్కడికి. మీకైతే చేపలు పడ్డప్పుడు వీడియో తీసి మంచిగా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి మీరందరూ. హాయ్ హాయ్ అని చెప్పి. ఇతనే మాకు పెద్ద హెడ్ చేపల కోచర్. చూడండి ఫ్రెండ్స్, హాయ్ చెప్తుండే మీకు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే జానాల చెరువుకి అయితే వెళ్తున్నాం. మొత్తం మొత్తం మాడి తోట అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ ఒక పక్షి చూడండి ఫ్రెండ్స్, ఎలా అదే బాత అన్నమాట, అది ఎగురుకుంటూ పోతుంది చూడండి ఫ్రెండ్స్. మనకైతే చుట్టూరా అయితే మాడి తోట అయితే కనిపిస్తుంది అనమాట. చూడండి, ఏంటి మొత్తం మాడి తోటనే చూపిస్తుంది, ఇంకా చేపలు చూపిస్తుంది అంటారు కదా. సో మేమైతే ఇప్పుడైతే దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళి చూపిస్తాను. అవి వచ్చేసి మా గాలాలు నా దగ్గర ఉన్నాయి చూసారా. ఇవి వచ్చేసి ఫిషింగ్ రాడ్స్ అనమాట ఫ్రెండ్స్.
పోయినాక
మా వాళ్ళైతే చిన్న కాలువనైతే దాటుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ముందరికైతే వెళ్తున్నాం. నేను జంప్ చేశాను, నా పైన పైన మొత్తం బురదే పడింది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అయితే చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి ఫ్రెండ్స్. అక్కడ కనిపిస్తుంది చూసారా మీకు అంత దూరాన అక్కడ. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం మనం. ఇక్కడ నుంచి అది మొత్తం చెరువే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి గిజ్జిగాడు గూడ్లు అయితే కనిపిస్తున్నాయి మనకు. చెరువు మధ్యలో తుమ్మ చెట్టుకి అయితే ఉన్నాయి చూడండి. గిజ్జిగాళ్ళు ఇక్కడ ఎలా ఉన్నాయో. నాకు ఈ గిజ్జిగాడు గూడు చూస్తుంటే సెవెంత్ క్లాస్ మేబీ నైన్త్ క్లాస్లో ఒక గిజ్జిగాడు లెసన్ ఉండేది. ఆ లెసన్ గుర్తు చేసింది అనమాట నాకు ఓల్డ్ బుక్స్లో. ఇదే ఫ్రెండ్స్ అది ఒక చెరువు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా వాళ్ళు వల తీసి వల అయితే వేస్తుండ్రు చూడండి. అందులో నుంచి అయితే వల తీస్తుర్రు.
చూడండి ఇక్కడ ఇప్పుడైతే మేము వల తీసుకొచ్చాము ఫ్రెండ్స్. ఆ వల వేసి వలలో పడ్డ చేప పిల్లలు అయితే మీకు చూపిస్తాం. చేప పిల్లలు కాదు, పెద్దవే ఉన్నాయి. సో మీరైతే నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక లైక్, కామెంట్, షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. వలని అయితే వదులుతున్నారు కదా, చూపిస్తాను ఫ్రెండ్స్. పదండి వెళ్దాం మనం. సో ఫ్రెండ్స్, ఇది కొల్లాపూర్ దగ్గర కాబట్టి ఇక్కడ మొత్తం మామిడి తోటలే ఉన్నాయి. చుట్టూరా చూడండి ఒకసారి చూపించు, మొత్తం మామిడి తోటలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మామిడి తోట చాలా ఫేమస్ అనమాట. కొల్లాపూర్ మామిడి పళ్ళు అంటే ఇక్కడ ఫేమస్ కాబట్టి ఇక్కడ మొత్తం మామిడి తోటనే ఉంది. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మా వాళ్ళు వలని అయితే ఓపెన్ చేస్తున్నారు. నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను రండి. సో ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ నేను చెప్పాను కదా మా వాళ్ళు వల తీసుకున్నారని చెప్పేసి. ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు వల వేస్తున్నారు అనమాట. ఆ వల కాస్త చిక్కుగా ఉంది కాబట్టి కొంచెం దాన్ని రిలీజ్ చేస్తారు అనమాట. సో అది వేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్,
చేపలేనా?
అక్కడ గుంపు చూడండి చూడండి ఫ్రెండ్స్, మీకు నాకు కనిపిస్తుందో లేదో మేబీ ఇక్కడ లాంగ్లో కనిపిస్తుంది కదా
ఏందనుకున్నావు? కనిపిస్తుంది కాదు, నీకు కనిపిస్తుంది
ఫ్రెండ్స్. ఇప్పుడైతే వల కాస్త చిక్కుపడింది. మళ్ళీ వీడియోలు ఎంత అయితే మీరు బాగా ఫీల్ అవుతారు కాబట్టి వల మొత్తం పూర్తిగా తీసిన విడుస్తుంటే అప్పుడు వీడియో అయితే తీస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి చెరువు.
సెట్ చేసుకోపోరు మీరు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము చెప్పాను కదా వల తీసాక వల వడుస్తామని, విడిస్తామని. సో చూడండి ఇప్పుడైతే వల అయితే విడుస్తున్నాము. చూడండి
అక్కడ పట్టింది బాగుంది.
చాలా లోతుగా ఉంది ఫ్రెండ్స్ ఇది.
ఆడ పట్టించు కాళ్ళ ముందర.
చూడండి ఫ్రెండ్స్ ఎంత లోతు నుంచి ఎలా దాన్ని లాక్కెళ్తున్నాడు వలని.
ఆ కప్ప కట్టని ఎకురి. ఏమా?
సో ఫ్రెండ్స్ అక్కడైతే వల కట్టేసి ఇప్పుడైతే ఇక్కడికి ఈదుకుంటూ వస్తున్నాడు చూడండి శంకర్.
ఈడ తీసుకొని అక్కడ గుంజుకుపో, ఆడ దగ్గర అవుతుంది.
అక్కడ
ఇక్కడ అంతా కంపెనీ.
ఈడ కూడా కంపెనీ ఉంది.
ఆడ అక్కడ ఏం చేసుకోవాలి పోయి.
ఈడ కింద పూస ఉంది.
మునుగుతుంది ఇది, ఇది మునుగుతుంది వల.
ఉందా?
చెరువు జంపులు కింద కూర్చుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో చేపలకు వచ్చామని చెప్పాను కదా, నాకు వచ్చేసి ఒక పాంప్లెట్ అయితే పడ్డది చూడండి. ఎంత పెద్దగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఒకసారి దగ్గర తీసుకొని చూడండి ఫ్రెండ్స్, పెద్ద చేప అయితే పడింది మనకు ఇప్పుడైతే. దీని వచ్చేసి పాంప్లెట్లు, జిలేబీలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు చాలా చేపలు పట్టి అయితే చూపిస్తాను.